ఎక్కడ దరిద్రం ఉన్నా ఈ స్తోత్రాన్ని చదువుకుంటే వాళ్ళకి లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుందని లక్ష్మీదేవి యొక్క అభయం అందుకే అప్పటి నుంచి ఇప్పటికీ కనకధార స్తోత్రానికి ఆ శక్తి అలాగే నిలబడిపోయింది ఎప్పటికీ ఆ స్తోత్రానికి ఆ శక్తి అలాగే ఉంటుంది అందులో శంకరులు లక్ష్మీదేవిని పిలుస్తూ గరుడధ్వజ సుందరీతి శాకంభరీతి శిశిశేఖర వల్లభేతి సృష్టి స్థితి ప్రళయకేష సంస్థితాయి అని పిలిచారు నువ్వే సుందరీతి గరుత్మంత వాహనం మీద వెళ్ళేటటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క శక్తి వి నువ్వే శాకంభరీతి శిశిశేఖర వల్లభేతి శుక్ల పక్ష నాడు ఉండేటటువంటి చంద్రరేఖని కిరీటంతో అలంకరించుకున్న పరమశివుని యొక్క శక్తి అయినటువంటి రుద్రానివి నువ్వే ఇప్పుడు సృష్టి శక్తి స్థితిశక్తి లయ శక్తి మూడు ఎక్కడ దరిద్రం ఉన్నా ఈ స్తోత్రాన్ని చదువుకుంటే వాళ్ళకి లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుందని లక్ష్మీదేవి యొక్క అభయం అందుకే అప్పటి నుంచి ఇప్పటికీ కనకధార స్తోత్రానికి ఆ శక్తి అలాగే నిలబడిపోయింది ఎప్పటికీ ఆ స్తోత్రానికి ఆ శక్తి అలాగే ఉంటుంది అందులో శంకరులు లక్ష్మీదేవిని పిలుస్తూ గిరి దేవతే గరుడ సుందరీతి శాకంభరీతి శిశిశేఖర వల్లభేతి సృష్టి స్థితి ప్రళయకేష సంస్థితాయి అని పిలిచారు సరస్వతి నువ్వే గరుడద్వ సుందరీతి గరుత్మంత వాహనం మీద వెళ్ళేటటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క శక్తి వి నువ్వే శాతంభరీతి శిశిశేఖర వల్లభేతి శుక్ల నాడు ఉండేటటువంటి చంద్రరేఖని కిరీటందు అలంకరించుకున్న పరమశివుని యొక్క శక్తి అయినటువంటి రుద్రాని నువ్వే ఇప్పుడు సృష్టి శక్తి స్థితిశక్తి లయశక్తి మూడు